వర్తమానం వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అగ్నివీర్ స్కీమ్లో మార్పులకు సిద్ధమైన కేంద్రం. ముంబై టైమ్స్ టవర్లో భారీ అగ్ని ప్రమాదం. కోవిడ్ వేళ కర్ణాటకలో 1000 కోట్లకు పైగా దోపిడీ. డిటెన్షన్ క్యాంపుకు తరలించిన అస్సామీ ముస్లింల విడుదలకు జేఐహెచ్ డిమాండ్. తెలంగాణను ఏఐ హబ్గా మార్చడమే లక్ష్యమన్న సీఎం రేవంత్‌రెడ్డి. బుడమేరు గండిని పూడ్చేందుకు రంగంలోకి దిగిన సైన్యం. హసీనా మౌనంగా ఉంటే మంచిదన్న బంగ్లాదేశ్ అధ్యక్షుడు. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున విమర్శలకు దారితీసిన అగ్నివీర్ పథకాన్ని సమీక్షించేందుకు కేంద్రం సిద్ధమైంది. రెగ్యులర్ సర్వీసులోకి తీసుకునే అగ్నివీరులను 25 నుంచి 50%కి పెంచే దిశగా కేంద్రం అడుగులు వేస్తున్నట్లు సమాచారం. 4 ఏళ్ల శిక్షణ తర్వాత అగ్నివీరులలో 50% మందిని ఫుల్ టైం సర్వీస్కు ఎంపిక చేయాలని సైన్యం కూడా సిఫార్సు చేసిందని రక్షణ శాఖ తెలిపింది. వివిధ వర్గాల నుంచి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత సైన్యం తన సిఫార్సును అందజేస్తున్నట్లు సమాచారం. అంతేకాదు, అగ్నివీరుల జీతభత్యాలను కూడా పెంచనున్నట్లు తెలుస్తుంది. రక్షణ పెన్షన్ ఖర్చులను అరికట్టడం లక్ష్యంగా త్రివిధ దళాల్లో నియామకాలకు సంబంధించి జూన్ 2022లో అగ్నిపథ్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. 17 నుంచి 21 ఏళ్ల వయసున్న యువతీ యువకులు మాత్రమే అగ్నివీరులు విధులు నిర్వర్తించేందుకు అర్హులుగా కేంద్రం పేర్కొంది. 4 ఏళ్లు ముగిసిన తర్వాత సర్వీసు నుంచి తప్పుకునే అగ్నివీరులకు పెన్షన్ సౌకర్యాలు లభించవు. ఏటా సైనిక దళాల రిక్రూట్మెంట్లో 20% అగ్నివీరులు మాత్రమే శాశ్వత ఉద్యోగానికి అర్హులవుతారంటూ నిబంధనలు తీసుకొచ్చారు. దీంతో అగ్నివీర్ పథకం విస్తృతమైన నిరసనలకు దారితీసింది. కేవలం 4 ఏళ్ల పదవీకాలం తర్వాత వారి భవిష్యత్తుపై వివిధ వర్గాలు ఆందోళన వ్యక్తం చేశాయి. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ప్రతిపక్షాలు ఈ పథకాన్ని తిప్పికొట్టాలని పిలుపునిచ్చాయి. నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ సభ్యులు సైతం దీనిని సమీక్షించాలని సూచించారు. ఇక భారతీయ జనతా పార్టీ అంతర్గత రిపోర్టులు ఇటీవల లోక్సభ ఎన్నికలలో అధిక సంఖ్యలో రక్షణ సిబ్బంది ఉన్న ప్రాంతాలలో కాషాయ పార్టీకి ఎదురుదెబ్బలు తగిలినట్లు సూచిస్తున్నాయని నివేదిక పేర్కొంది. దీంతో కేంద్రం దిగిరాక తప్పలేదు.
ముంబై కమలా మిల్స్ కంపౌండ్లోని టైమ్స్ టవర్లో ఈరోజు ఉదయం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మీడియా నివేదికల ప్రకారం టైమ్స్ టవర్లో మొదట రెండో అంతస్తులో మంటలు చెలరేగాయి. క్రమంగా అవి పై అంతస్తులకు వ్యాపించడంతో ఆ భారీగా అగ్నికీలలు ఎగిసిపడ్డాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. 9 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తెచ్చేందుకు తీవ్రంగా శ్రమించారు. కాగా ఇప్పటి వరకు ఎవరికీ గాయాలు అవ్వలేదని సమాచారం. అగ్నిమాపక సిబ్బంది టర్న్ టేబుల్ నిచ్చెనను ఉపయోగించి మంటలను అదుపు చేయాల్సి వచ్చింది. ఈ క్రమంలో డివిజనల్ అగ్నిమాపక అధికారి కేఆర్ యాదవ్ మాట్లాడుతూ, మేము ఈ దుస్సంఘటనకు సంబంధించి దర్యాప్తు చేస్తున్నాం. విచారణ తర్వాత మీడియాకు వివరాలు తెలియజేస్తాం. మంటలు అదుపులోకి వచ్చాయి. గ్రౌండ్ ఫ్లోర్ నుండి 14వ అంతస్తు వరకు మేము ప్రతిదీ తనిఖీ చేశాం. అగ్నిమాపక వ్యవస్థ, స్ప్రింక్లర్ సిస్టమ్ పనిచేస్తున్నాయని ఆయన తెలిపారు. కమలామిల్ కంపౌండ్లో ఉన్న ఈ వాణిజ్య సముదాయంలో మంటలు అంటుకున్నట్లు తమకు ఉదయం 6:30 గంటలకు సమాచారం అందిందని అగ్నిమాపక సిబ్బంది వెల్లడించారు. మంటలను అదుపు చేసేందుకు సిబ్బంది బాగా కష్టపడ్డారని వారు అన్నారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని బృహన్ ముంబై కార్పొరేషన్ తెలిపింది. కాగా ముంబైలో చాలా రద్దీగా ఉండే ప్రాంతంలో టైమ్స్ టవర్ ఉన్న సంగతి తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కోవిడ్ మహమ్మారి సమయంలో బీజేపీ పాలిత రాష్ట్రం కర్ణాటకలో భారీ అక్రమాలు చోటు చేసుకున్నాయి. వందల కోట్లలో నిధుల్ని దుర్వినియోగం చేసినట్లు ఆనాటి ప్రభుత్వంపై ఆరోపణలు వచ్చాయి. దీనిపై హైకోర్టు మాజీ న్యాయమూర్తి జాన్ మైకల్ కున్వా నేతృత్వంలోని విచారణ కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ మేరకు కమిషన్ రిపోర్టును రూపొందించింది. తన 1722 పేజీల మధ్యంతర నివేదికను ఆగస్టు 31న ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు సమర్పించింది. కాగా కోవిడ్-19 అక్రమాలపై న్యాయ విచారణ నివేదికను విశ్లేషణ చేయడానికి ఉన్నత అధికారులతో కూడిన కమిటీని ఏర్పాటు చేయాలని రాష్ట్ర మంత్రివర్గం గురువారం నిర్ణయించింది. Chief secretary Shalini Rajneesh, additional secretary LK Atik నేతృత్వంలోని అధికారుల బృందం జస్టిస్ కున్వా ఇచ్చిన నివేదికను స్టడీ చేయనున్నట్లు మంత్రి హెచ్కే పాటిల్ తెలిపారు. వందల కోట్లలో నిధులను దుర్వినియోగం చేశారని, అనేక ముఖ్యమైన ఫైళ్లు కనిపించడం లేదని, ఎన్ని ఆదేశాలు ఇచ్చినా ఆ రిపోర్టును కున్వా కమిషన్ ముందు ప్రవేశపెట్టలేదని సీనియర్లు ఆఫీసర్లతో కూడిన కమిటీ అక్రమాలపై అధ్యయనం చేయనున్నట్లు సీఎం సిద్ధరామయ్య తెలిపారు. సుమారు 1120 కోట్ల రూపాయల దుర్వినియోగం జరిగినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. నివేదికలో నిర్దిష్ట వ్యక్తులు, అధికారులు, సంస్థల గురించి ప్రస్తావించారనే విలేకరి ప్రశ్నకు సమాధానమిస్తూ మంత్రి ఆ అవకాశాన్ని తిరస్కరించలేదు. అయితే తాను ఇంకా నివేదికను పరిశీలించలేదని పేర్కొన్నారు. కోవిడ్ సమయంలో మందులు, ఎక్విప్మెంట్ కొనుగోళ్లలో భారీ అక్రమాలు జరిగినట్లు హెచ్కే పాటిల్ నేతృత్వంలోని పబ్లిక్ అకౌంట్స్ కమిటీ తన నివేదికలో పేర్కొంది. కాగా కమిషన్ తన నివేదికను సమర్పించిన వెంటనే ప్రస్తుతం చిక్కబల్లాపూర్ బీజేపీ ఎంపీగా ఉన్న నాటి ఆరోగ్య మంత్రి డాక్టర్ సుధాకర్ దీనిని రాజకీయ ప్రేరేపిత చర్యగా అభివర్ణించారు.
అస్సాంలోని బార్పేట జిల్లాలో 28 మంది బెంగాలీ మాట్లాడే ముస్లింలను అక్కడి ఫారిన్ ట్రిబ్యునల్ విదేశీయులుగా పేర్కొంటూ నిర్బంధించడాన్ని జమాతే ఇస్లామీ తీవ్రంగా ఖండించింది. వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేసింది. బెంగాలీ మాట్లాడే ముస్లింలను చట్టవిరుద్ధంగా దేశంలో ప్రవేశించారని, సందేహాస్పద ఓటర్లని ముద్ర వేయడం ముస్లిం సమాజాన్ని అవమానపరిచేవిగా ఉన్నాయని జేఐహెచ్ వైస్ ప్రెసిడెంట్ మాలిక్ మహతాసిం ఖాన్ అన్నారు. నిర్బంధ శిబిరానికి తరలించిన వాళ్ళలో ఎక్కువ మంది నిరక్షరాస్యులు, పేదరికం, అట్టడుగు వర్గాలకు చెందినవారు. వారిపై ఉన్న కేసుల గురించి కూడా వారికి తెలియదు. ఫారిన్ ట్రిబ్యునల్లో బెంగాలీ మాట్లాడే ముస్లింలకు చట్టపరమైన సరైన ప్రాతినిధ్యం లభించలేదు. ఫలితంగా వారి అమానవీయమైన నిర్బంధానికి దారితీసిందని జేఐహెచ్ ఉపాధ్యక్షులు అన్నారు. విదేశీయులు అని ముద్రపడిన వారి కేసులను సమీక్షించాలని, నిజమైన భారతీయ పౌరులు ఎవరు విదేశీయులుగా ముద్ర వేయకుండా నిర్బంధంతో వేధింపులకు గురి కాకుండా చూసుకోవాలని జేఐహెచ్ నేత ప్రభుత్వాన్ని కోరారు. ఫారినర్స్ ట్రిబ్యునల్ పనితీరును జేఐహెచ్ ఉపాధ్యక్షులు ప్రశ్నించారు. దీని తీర్పులు ఏకపక్షంగా రాజకీయంగా ప్రేరేపించమైనవిగా ఉంటున్నాయన్నారు. అసలు అస్సాం ఎన్ఆర్సీ ప్రక్రియలో విదేశీయులుగా గుర్తించిన వారిలో మూడింట రెండొంతుల మంది హిందువులు, మూడింట ఒక వంతు మంది ముస్లింలను తెలిపింది. కానీ ఈ చట్టాలను అమలు చేస్తున్నప్పుడు మాత్రం దీన్ని ముస్లింలు లక్ష్యంగా చేసుకుంటున్నారు. తద్వారా పెద్ద సంఖ్యలో ముస్లింలు అన్యాయంగా వేధింపులకు, నిర్బంధానికి దారితీసిందని జేఐహెచ్ వైస్ ప్రెసిడెంట్ మాలిక్ మహాతిసితం ఖాన్ అన్నారు. కృత్రిమ మేధస్సు నేడు సాంకేతిక ప్రపంచంలో అత్యుత్తమ ఆవిష్కరణ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కొత్త టెక్నాలజీని కనిపెట్టినప్పుడు కొన్ని భయాలు, అనిశ్చితి సర్వసాధారణమని సీఎం అన్నారు. కొత్త సాంకేతికత మన జీవితాలపై చూపించే ప్రభావం, ఉద్యోగాలు పోతాయనే భయం కూడా ఉంటుందని ఆయన అన్నారు. పరిశ్రమల స్థాపనను ప్రోత్సహించేందుకు హైదరాబాద్ మినహా మరే ఇతర నగరం పూర్తిస్థాయిలో సిద్ధంగా లేదు. మనమందరం భారతదేశ భవిష్యత్తు గురించి ఆలోచించాలని సీఎం అన్నారు. మనం తర్వాతి తరానికి ఉజ్వల భవిష్యత్తునిచ్చేందుకు సవాళ్లను స్వీకరించాలని సీఎం అన్నారు. కృత్రిమ మేధస్సుపై పరిశోధనలు ప్రోత్సహించడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని రేవంత్ రెడ్డి అన్నారు. కొత్తగా వచ్చిన ఏఐ విప్లవాన్ని ఆయన అందుకోవడానికి దేశం సిద్ధంగా ఉంటే అందుకు నాయకత్వం వహించడానికి హైదరాబాద్ సిద్ధంగా ఉందని ప్రకటించారు. కృత్రిమ మేధస్సు శక్తిని ప్రభావితం చేయడానికి ప్రభుత్వ చిత్తశుద్ధిని అనుమానించాల్సిన అవసరం లేదని సీఎం భరోసా ఇచ్చారు. ఏఐ వినియోగంపై ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టిందని రేవంత్ రెడ్డి చెప్పారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో మన భవిష్యత్తుకు బలమైన పునాది వేయాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా IBM vice president Daniel com, JPL global executive director Iqbal Singh Dhaliwal కూడా రేవంత్తో భేటీ అయ్యారు. కృత్రిమ మేధలో భవిష్యత్ అవకాశాలు, కొత్త ఆవిష్కరణలు, ఏఐ రంగం అభివృద్ధిపై వీరు చర్చించారు. బుడమేరు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ సమగ్ర సహాయక చర్యలు ప్రకటించారు. రానున్న 48 గంటల్లో పరిస్థితిని చక్కదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం గణనీయమైన కృషి చేస్తుందని మంత్రి ఉద్ఘాటించారు. వరద కారణంగా బుడమేరుకు ఏర్పడ్డ గండ్లను పూడ్చడంలో సహాయం చేయడానికి సైన్యాన్ని సమీకరించినట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. రేపటి కల్లా పరిస్థితులు అదుపులోకి వస్తాయన్న విశ్వాసాన్ని వ్యక్తం చేసిన ఆయన 24 గంటల వ్యవధిలో ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ పనులు నిర్వహించేందుకు పక్కా ప్రణాళికతో పనులు చేస్తామన్నారు. విజయవాడ నగరంలో మౌలిక సదుపాయాల పునరుద్ధరణ చర్యలతో పాటు వరద బాధితుల అవసరాలను తీర్చడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి నారాయణ తెలిపారు. వరదల వల్ల ప్రజలు ఆకలితో అలమటించకుండా తగు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. లక్షలాది ఆహార ప్యాకెట్లను పంపిణీ చేయడానికి అవసరమైన ఆహార కిట్లను బాధితులకు పంపిణీ చేయడానికి సిద్ధం చేశామన్నారు. విజయవాడలోని సిద్ధార్థ కళాశాలల్లో ఈ ఆహార పదార్థాల ప్యాకింగ్, పంపిణీ ప్రక్రియను మంత్రి పరిశీలించారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా నీటిలో చిక్కుకుపోయిన వారికి పడవల ద్వారా ఆహారాన్ని సరఫరా చేశామని గత వారం రోజులుగా చేసిన ప్రయత్నాలను ఆయన గుర్తు చేసుకున్నారు. మాజీ ప్రధాని షేక్ హసీనా ఇటీవల భారతదేశం నుండి చేసిన రాజకీయ వ్యాఖ్యలపై బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధిపతి మహమ్మద్ యూనస్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఆమె భారత్లో ఉన్నంతకాలం మౌనంగా ఉంటే మంచిదని హితవు పలికారు. భారత్లో ఉంటూ ఆమె చేసే వ్యాఖ్యలతో ఇరు దేశాల సంబంధాలు దెబ్బతింటాయని అన్నారు. బంగ్లాదేశ్ అధికారికంగా ఆమెను అప్పగించాలని కోరే వరకు హసీనా మౌనంగా ఉండాలని, భారతదేశం ఆమెను అప్పగించవద్దనుకుంటే ఆమె బహిరంగ ప్రకటనలను దూరంగా ఉండాలని యూనస్ ఉద్ఘాటించారు. బంగ్లాదేశ్ తన వైఖరిని ఆ భారత్కు గట్టిగా తెలియజేసిందని ఆయన ధృవీకరించారు. ఆమె ఇండియాలో మౌనంగా కూర్చుంటేనే బంగ్లాదేశ్ ప్రజలు ఆమె పెట్టిన బాధలను మర్చిపోతారు. ఆమె తన లోకంలో తనుంటే అందరికీ మంచిది. అలా కాకుండా భారత్లో కూర్చొని మాకు ఎలా పరిపాలించాలో ఉచిత సలహాలు ఇస్తే ఎవరికి నచ్చదు. ఈ ధోరణి మాకే కాదు, భారత్ కూడా మంచిది కాదు. ఇరు దేశాల సంబంధాలపైన ప్రతికూల ప్రభావం చూపుతుందని మహమ్మద్ యూనస్ పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నారు. హసీనా సాధారణ పర్యటనకు ఇండియా వెళ్ళలేదు. ఉవ్వెత్తున ఎగిసిన ప్రజా ఉద్యమానికి భయపడి దేశం నుంచి పారిపోయారు. ఆమె చెప్తున్నట్లు ప్రజలకు న్యాయం జరగాలంటే వాస్తవానికి ఆమెనే స్వదేశానికి తీసుకురావాలి. అలా జరగకపోతే బంగ్లాదేశ్ ప్రజలు శాంతించరు. ఆమె పాల్పడిన దురాగతాలపై అందరి సమక్షంలో విచారణ జరగాల్సిందే అని బంగ్లాదేశ్ తాత్కాలిక సారథి యూనస్ అన్నారు. ఇక భారత్ సైతం ఒక విషయం గుర్తుంచుకోవాలి. హసీనా లేకపోయి ఉంటే మా దేశం ఆఫ్ఘనిస్తాన్లా తయారవుతుందన్న అభిప్రాయాలు మార్చుకోవాలి. హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ తప్ప బంగ్లాదేశ్లోని ప్రతి రాజకీయ పార్టీ ఇస్లామిక్ పార్టీ అనే భావనను భారత్ వీడనాడాలని యూనస్ హితవు పలికారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.